హాయ్ స్నేహితులారా, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి. ప్రతి ఒక్కరూ సక్సెస్ కావాలన్నదే నా యొక్క ఉద్దేశం. అయితే ఈరోజు మా పొలంలో విత్తనాలు చల్లుతున్న మంచి రోజు. ఈరోజు అందరూ ఫాదర్ డే జరుపుకుంటున్నారు. అందరూ స్టేటస్లు పెట్టుకుంటున్నారు, నా నాన్న గొప్పోడు, నా నాన్న మంచోడు, నా నాన్న ఉంటే నేను ఎంతో గొప్పోని అని. కొంతమంది మాత్రం దొంగ ప్రేమలు చూపెడతారు నాన్న మీద. ఎందుకంటే చాలామంది గద్దిస్తునో, తిడుతునో, బుద్ధి చెప్తునో, సరి చేస్తునో ఓర్చుకోలేకపోతున్నారు. నాన్న మీద ఉల్టా మాట్లాడుతున్నారు. నాన్న చెప్పినప్పుడు అసలు వినటానికి కూడా సిద్ధంగా లేరు. నాకు నాన్న లేడు. నా నాన్న 8 సంవత్సరాలు ఉన్నప్పుడే చనిపోయిండు. నాకు చెప్పేవాళ్ళు లేక నేను ఎంతో ఆగమైన. తిట్టేవాళ్ళు ఉండాలి, కొట్టేవాళ్ళు ఉండాలి, నాన్న అనేవాడు ఉండాలి, ఎదురు చూసేవాడు ఉండాలి, ఎదురు మాట్లాడకుండా ఉండాలి. మనము నాన్న మాటలు వింటే, సపోర్ట్ ఉంటే మనం ఎంత గొప్ప వాళ్ళమవుతాం. మనము ఏది ఏడ్చినా, కొనిచ్చకపోయినా, ఒకవేళ మనం అడిగిందల్లా ఇవ్వకపోయినా మన కోసమే మాత్రమే బతికే నాన్నలు మన నాన్నలు. ఎంత గొప్ప నాన్నలు. కానీ నాకు ఆ అదృష్టం లేదు, ఆ భాగ్యం లేదు. మీకు ఉన్నది కనుక నాన్నలు ఉన్నళ్ళు లైక్ మాత్రం తప్పకుండా కొట్టండి. నాన్నలు కన్నీళ్ళు తెప్పియకండి. నాన్న తల ఎత్తుకునేలాగా బతకండి. నాన్న ప్రతి ఒక్క స్టేటస్ పెట్టుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ఒక్క మోటివేషన్ చేస్తున్నది ఏంటంటే, నాన్నలు తల ఎత్తుకొని బ్రతకాలి. మీ నాన్నలు నలుగుట్లో గర్వంగా మాట్లాడాలి, నీ గురించి గర్వంగా చెప్పుకోవాలి, సమాజం గర్వంగా చెప్పుకోవాలి, వాళ్ళ కొడుకు అని చెప్పుకోవాలి. ఫలానా వాడా, ఫలానా కొడుకు అని చెప్పుకోవద్దు, నా కొడుకు అని గర్వంగా గల్ల ఎగిరేసి చెప్పుకునేలాగా బతుకుతే అప్పుడే ఈ విత్తనాలు, ఎగ్జాంపుల్, ఈ విత్తనాలు గొప్ప విత్తనాలుగా మారి అనేకులకు ఆహారంగా మారుతుంది. మనం బతకాలంటే ముఖ్యంగా ఆహారమే కదా. అలాగనే మనం కూడా సమాజంలో పుట్టినాం, ఇవి ఇప్పుడు పుట్టబోతున్నాయి. అలాగనే మనం పుట్టినాం కనుక ఈ పంట నాకు ఎంతో సంతోషం తెస్తుంది. అలాగనే మనము పుట్టినందుకు తల్లి సంతోషపడాలి, తండ్రి మనం పెరుగుతున్నందుకు తండ్రి ఆనందపడాలి, మనము జీవిస్తున్నప్పుడు సమాజం గర్వపడాలి, చచ్చిపోతే సమాధి కూడా కన్నీళ్ళు పెట్టాలి, చనిపోయిన తర్వాత చరిత్రలో నిలబడాలి. ఇప్పుడు చరిత్రలో నిలబడ్డ వాళ్ళంతా తల్లిదండ్రులు నా కొడుకు అని గల్ల ఎగిరేసుకొని బతికే తండ్రులుగా ఉన్నారు. అలాంటి బతుకును బతకండి. తల్లిదండ్రుల్ని మాత్రం కన్నీళ్ళు పెట్టనీయకండి. స్టేటస్ పెట్టుకున్నంత మాత్రాన కాదు, స్టేటస్ పెట్టుకోవడం గొప్ప, కానీ తండ్రిని సంతోషపరచడం గొప్ప స్టేటస్ కంటే మించింది. ఇక్కడ ఉంచుకోండి తల్లిదండ్రుల్ని, మీరు గొప్ప వాళ్ళు అవుతారు. ముఖ్యంగా తల్లిదండ్రులను ఎవరైతే గొప్పగా చూస్తారో వాళ్ళు మాత్రమే గొప్ప వాళ్ళు అవుతారు, చరిత్రలో నిలబడతారు. సరేనా? Thank you. జై హింద్. ప్రతి ఒక్క ఫాదర్ డే జరుపుకుంటున్న ప్రతి ఒక్క నాన్నలున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు లేడు గనక నాన్న, నాకు నాన్నలాగా ఉన్న ప్రతి ఒక్కరికి ఫాదర్ డే చెప్తూ, మీరంతా నాకు తల్లిదండ్రులుగా భావిస్తూ, నా వయసున్న వాళ్ళకి తల్లిదండ్రులు ఉన్న వాళ్ళందరూ తల్లిదండ్రుల్ని నానా నేను ఒకవేళ ఇబ్బంది పెడితే నన్ను క్షమించు అని అడిగి క్షమాపణ కోరుకొని, తండ్రికి నచ్చినట్టుగా తండ్రికి తల ఎత్తుకునే వారిగా మరలా ఒకసారి చెప్తున్నా, తండ్రి గర్వంగా బతికేలా మీరు జీవించినప్పుడే, కొడుకులుగా పుట్టినప్పుడు అప్పుడే తండ్రికి సంతోషం, ఆనందం, హాయిగా ఉంటుంది, హ్యాపీగా ఉంటాం. మనం లైఫ్లో మనం కూడా తలెత్తుకొని బతుకుతాం. సరేనా? Thank you. కొట్టే వాళ్ళు ఉండాలి స్నేహితులారా, తిట్టే వాళ్ళు ఉండాలి, బుద్ధి చెప్పే వాళ్ళు ఉండాలి మనకు. అప్పుడే మనం గొప్ప వాళ్ళం అవుతాం. సరేనా? Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.